నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
దేవుడు మనల్ని క్రీస్తు ప్రభులో తన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించినప్పుడు దేవుడు ప్రతి కుమారుడికి ప్రతి కుమార్తెకి పరలోక సంబంధమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి అనేకమైనటువంటి ఆశీర్వాదాల్ని దేవుడు క్రీస్తు ప్రభులో మనకు ఇస్తూ ఉన్నాడు, ఇచ్చి ఉన్నాడు. అయితే ఈ స్టేట్మెంటు భూలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదములు దేవుడు ఇవ్వలేదు అనేటటువంటి ఇన్ఫరెన్స్ని ఇది ఏమి తీసుకొని రాదు. నేను దేవుడు క్రీస్తు ప్రభువులో నూతన నిబంధన కాలంలో పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఆ ఆశీర్వాదముల్లో దేవుడు మనకిచ్చినటువంటి ఒక ముఖ్యమైనటువంటి, అత్యంత ముఖ్యమైనటువంటి, గొప్ప ప్రాధాన్యత కలిగినటువంటి, ఎందుకంటే నొక్కి చెప్పలేము, అంత గొప్ప ప్రాధాన్యత కలిగినటువంటి ఒక గొప్ప వరము దేవుడు మనకిచ్చినటువంటి వరము ఏమిటి అంటే అండి, పరిశుద్ధాత్మ అను వరము. అది వరము అని గుర్తుపెట్టుకోండి. వరము అనేటటువంటిది ఒక దానము లాంటిది. దేవుడు తనకై తానుగా మన వైపు నుంచి ఎటువంటి ఖరీదు చెల్లింపబడకుండా తనకై తానుగా మనకు ఇష్టంగా ప్రీతికరంగా నీకు ఇచ్చేటటువంటి ఉచితమైనటువంటి దానము, కృపా దానము, వరము, గిఫ్ట్. అది వేజ్ కాదు. అటువంటి గొప్ప వరము ఏమిటి అంటే పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మ నువ్వు పొందుకున్నప్పుడు నీ జీవితంలో అనేకమైనటువంటి మార్పులు సంభవించడం సహజం. ఆ పరిశుద్ధాత్మ నీలోకి వచ్చినప్పుడు క్రైస్తవులకి దేవుడు ఇచ్చేటటువంటి ఒక గొప్ప దీవెన ఆ పరిశుద్ధాత్మ ద్వారా ఏమిటి అంటే అండి, ప్రార్థన చేయడం, ప్రార్థన చేయాలన్నటువంటి ఆసక్తి, ప్రార్థన చేయాలన్నటువంటి కోరిక పరిశుద్ధాత్మ పొందుకున్నటువంటి వారికి జరిగేటటువంటి ఒక క్రియ, వారి హృదయంలో జరిగేటటువంటి క్రియ, వారి ఆత్మలో జరిగేటటువంటి క్రియ, వారి మనసులో వారు కోరుకునేటటువంటి ప్రార్థన అనేటటువంటిది వాళ్ళు ఇష్టపడతారు, కోరుకుంటారు, దాని వైపు మళ్ళింపబడతారు. దానికి కారణం ఏమిటి అంటే ఆ పరిశుద్ధాత్మ ద్వారా, ఆ క్రీస్తు ప్రభు యొక్క వాక్యం ద్వారా నువ్వు తిరిగి జన్మించావు, నూతన శిశువి నువ్వు, నీకు నూతనమైనటువంటి అభిలాష, న్యూ నేచర్ అనేటటువంటిది, నూతన స్వభావం అనేటటువంటిది నీకు వస్తుంది. అందులో ఆ పరిశుద్ధాత్మ నీలో కలిగజేసేటటువంటి ఒక గొప్ప కోరిక ఏమిటి అంటే, తండ్రి అయినటువంటి దేవుణ్ణి నాయన తండ్రి అని నీ అంతరంగంలో నుంచి, నీ కడుపులో నుంచి, నీ పేగుల్లో నుంచి ఆర్తితో దేవుణ్ణి నాయనా అని సంబోధించడం.
తండ్రి అని సంబోధించడం, లైక్ డాడీ ఇంగ్లీష్లో, తెలుగులో నానా, ఆ ఆర్తితోటి సంబోధించడం. అటువంటి క్లోజ్ రిలేషన్షిప్ని యేసు ప్రభువు మరణం ద్వారా పరిశుద్ధాత్మని దేవుడు మనకిచ్చి, ఆయన పునరుద్ధానం ద్వారా దేవుడు మనకిచ్చి మనలో ఆ కోరికని కలిగజేస్తాడు. అయితే ఈ ప్రార్థన చేయడం అనేటటువంటిది మనకు దేవుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప దీవెన, ఆశీర్వాదం. అది గొప్ప శక్తి, అది గొప్ప ఆయుధం. It's a major weapon in your hands. ఎందుకంటే ప్రార్థన అనేకమైనటువంటి పరిస్థితులను మార్చేస్తుంది. ప్రార్థన మనుషుల హృదయాల్ని మారుస్తుంది. ప్రార్థన అనేకమైనటువంటి నూతన విషయాలు నీ జీవితంలోనికి తీసుకుని వస్తుంది. ప్రార్థనతోటి నీ జీవితాన్ని నువ్వు కట్టుకోవచ్చు. ప్రార్థనతోటి నీ జీవితంలో నీకు లేనటువంటి వాటిని నీకు సమకూర్చుకోవచ్చు. You can build your family through prayer. You can build your business through prayer. You can call new things into your situation through prayer. ఇవన్నీ కూడా ప్రార్థన ద్వారా జరుగుతాయి. ఈ ప్రార్థనని మనలో కలుగజేసేటటువంటి ఆ శక్తి, ఆ బలము ఎవరిది అంటే మనలో నివసిస్తూ ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మ చేసేటటువంటి ప్రక్రియ. అయితే అంత ముఖ్యమైనటువంటి ఆ ప్రార్థన నువ్వు చేసేటప్పుడు ప్రార్థన దేవుని దగ్గరికి పోకుండా ఆగిపోయింది అనుకోండి, ఎంత బాధాకరమైనటువంటి విషయం అండి. ప్రార్థన చేస్తూ ఉంటే నా ప్రార్థనకి జవాబు రాలేదు అని చెప్పి అనుకోవడము, చింతించడము ఎంత దుఃఖకరమైనటువంటి విషయం. నీకు తెలుస్తూ ఉంది, నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, దేవుడు నా ప్రార్థన వినడం లేదని చెప్పి నీకు తెలుస్తూ ఉంటుంది. నీ పరిస్థితుల్లో నీకు తెలిసిపోతూ ఉంటుంది. ఏమండి, అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవాలా, ఎందుకు ఈ ప్రార్థన ఈ విధంగా ఉంది, ఎందుకు ఈ ప్రార్థనలో నేను చేసేటటువంటి ప్రార్థనలో సారం లేదు, ఈ ప్రార్థనలో బలము లేదు, ఈ ప్రార్థనలో శక్తి లేదు, ఈ ప్రార్థన పైకి పోవడం లేదు, దేవుడి సన్నిధి దిగి రావడం లేదు, ఏమైంది నా ప్రార్థనకి, what has happened, ఎందుకు నేను ఈ నిర్లిప్తతలోనికి ప్రవేశించాను, ఈ చల్లనిదనంలో నుంచి, విశ్వాసంలో చల్లనిదనము, ప్రార్థనలో చల్లనిదనము, ఒక ఉదాసీనత, ఒక నిర్లిప్తత, ఒక నులివెచ్చనితనం అనేటటువంటిది ప్రార్థనా జీవితంలోనికి, విశ్వాస జీవితంలోనికి ప్రవేశించి మామూలుగా you go through the motions of a Christian life, but you don't have that power of Christian life in you. ఎందుకు నీ ప్రార్థనలో ఆ శక్తి లేదు? కారణం ఏంటి? వై? అది నువ్వు అడగవలసినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్న కాదా? దాన్ని నువ్వు దానికి సమాధానము వెతకవలసినటువంటి బాధ్యత నీ మీద లేదా? ఒకసారి ఆలోచించు, ఎందుకు నీ జీవితంలో ఉదాసీనత ఉంది క్రిస్టియన్ లైఫ్లో, దేవుడి పట్ల, దేవుడి కార్యాల పట్ల? Why that is there?
ఎందుకుంది? ఎందుకు నీలో నిర్లిప్తత? ఎందుకు నీలో ఉదాసీనత? ఎందుకు దేవుడి కార్యాలంటే నీకు అటువంటి అనేటటువంటి ఆ బుద్ధి, ఆ స్వభావము ఇది ఎందుకు వస్తూ ఉంది? వై? నువ్వు ఒకప్పుడు యేసు ప్రభుని నమ్ముకున్నావు కదా, ఒకప్పుడు దేవుడికి నీ జీవితాన్ని సమర్పించావు కదా, దేవుడికి నువ్వు దేవుడిని ప్రేమిస్తున్నావు, నువ్వు చర్చికి పోతుంటావు వస్తుంటావు కదా, దేవుడి పనులు చేస్తుంటావు కదా చర్చిలో, ఇవన్నీ కూడా. But why that is not there? That essence is there, that spark is not there, that ఆ ఫైర్ అనేటటువంటిది ఎందుకు లేదు? కారణము వెతకాల, ఎందుకు లేదు అని చెప్పి వెతకాల. సాధారణంగా ఆ విధంగా చల్లబడిపోయేదానికి, దూరమైపోయేదానికి, ప్రార్థనలో శక్తి లేకుండా ఆ నిర్లిప్తత, దేవుని దగ్గర నుంచి ఏమి రాకుండా ఉండేదానికి కారణం ఏమిటి అంటే, కారణము ఏమయ్యుండొచ్చు అంటే వేరే కారణాలు ఉండొచ్చు, కానీ ఈ దినమున ఒక కారణాన్ని మీ ముందు నేను పెడతానండి. ఒక కారణాన్ని పెడతా. అది ఏమిటి అంటే అండి, క్రైస్తవుడు ఒక విశ్వాసి యేసు ప్రభు నమ్ముకున్నాడంటే యేసు ప్రభు రక్తంతో కడగబడ్డాడు, యేసు ప్రభు సువార్తని నమ్మాడు, దేవుని వాక్యాన్ని నమ్మాడు, విశ్వాసంలోనికి వచ్చాడు. That itself is a righteousness. దేవుని యొక్క యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచడమే దేవుడు నీతిగా నీకు ఆపాదిస్తూ ఉన్నాడు. He is imputing that righteousness to you. బాగానే ఉంది, కానీ ఎందుకు ఆ ఉత్సాహం అదంతా పోయింది? కారణం ఏమిటి అంటే, ఎందుకు నిర్లిప్తత వస్తుందంటే కారణం ఏంటి అంటే అండి, ఎక్కడో ఒక దగ్గర పరిశుద్ధతలో లోపం వచ్చి ఉండొచ్చు. ఎక్కడో ఒక దగ్గర నీ జీవితంలో పరిశుద్ధతలో నువ్వు రాజీ పడి ఉండొచ్చు, కాంప్రమైజ్ అయ్యి ఉండొచ్చు. ఎక్కడ? హోలీనెస్ విషయంలో, కానుకలు ఇచ్చే విషయంలో కాదు, చర్చి అటెండెన్స్ విషయంలో కాదు, చర్చిలో దేవుడి పని చేసే విషయంలో కాదు. దేని విషయంలో నువ్వు రాజీ పడితే పరిస్థితి ఈ విధంగా వచ్చింది, ఈ ఉదాసీనత వచ్చింది, ప్రార్థన చేస్తానికి ఆసక్తి లేదు. Why your prayers are not passing through the roof? అది దాటి ఎందుకు పోవడం లేదు? దానికి కారణం ఏంటని చెప్పి నువ్వు ఆలోచించేవను. పరిశుద్ధతకి ఎక్కడో భంగం ఏమన్నా కలిగిందేమో ఆలోచించాలి. పరిశుద్ధతలో భంగం కలిగినప్పుడు, పరిశుద్ధంగా జీవించలేకపోయినప్పుడు నీ జీవితంలో గొప్ప ప్రమాదము, పెను మార్పులు రాకపోవచ్చండి. కానీ శక్తి లేనటువంటి, ప్రార్థన, నిర్లిప్తమైనటువంటి ప్రార్థన, ఉదాసీనమైనటువంటి ప్రార్థన, జవాబు రానటువంటి ప్రార్థనగా మిగిలిపోతుంది. క్రైస్తవుడివే, యేసు ప్రభులో విశ్వాసం ఉంచినటువంటి వాడివే, కాదని కాదు, బట్ నీ లాస్ అనేటటువంటిది చాలా తీవ్రంగా ఉంటుంది పరిశుద్ధతలో నువ్వు రాజీ పడినప్పుడు. అందుకనే అపోస్తలుడైనటువంటి పౌలు తెస్సలోనికీయులకి రాసినటువంటి మొదటి పత్రికలో 4వ అధ్యాయంలో ఒక మాట అంటాడండి. అది ఏమిటి అంటే చదివి వినిపిస్తానండి. 4వ అధ్యాయంలో 4వ వచనము, దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగి ఉండటియే దేవుని చిత్తము. దేవుని యొక్క చిత్తము ఏమిటి అంటే నీ యొక్క శరీరము పరిశుద్ధతలో కాపాడబడుతూ, పరిశుద్ధతలో జీవించుచు, పరిశుద్ధతలో కొనసాగవలెననేటటువంటిది దేవుని యొక్క చిత్తం. దేని విషయం? నీ శరీరం విషయం. ఓకే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో కొన్ని వచనాలు చదువుతాను చూడండి. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై Jesus Christ ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది అని చెప్పి ఆయన అంటాడండి. పేతురు ఆ మొదటి అధ్యాయంలో అంతా వివరించుకుంటూ వచ్చి రక్షణ అంటే ఏమిటి, దేవుడు మీకేం చేశాడు అవంతా కూడా వివరించుకుంటూ వచ్చి ఆ రక్షణ మీరు పొందారు కాబట్టి మీ వైపు నుంచి ఉండవలసినటువంటి స్పందన, ప్రతిస్పందన ఏమిటి అంటే దేవుణ్ణి పోలినటువంటి పరిశుద్ధత కలవారై ఉండటే దేవుని యొక్క చిత్తము అని చెప్పి ఆయన చెప్తాడు. దేవుణ్ణి పోలినటువంటి పరిశుద్ధత కలిగి ఉండడమే క్రైస్తవులకి దేవుడు, క్రైస్తవుల దగ్గర నుంచి దేవుడు కోరుకునేటటువంటి విషయం అండి. ఈ పరిశుద్ధత అనేటటువంటిది చాలా చాలా సెన్సిటివ్, సున్నితమైనటువంటి విషయం అండి. ఏ విధంగా కొనసాగదు, ఎందుకంటే క్రైస్తవ జీవితంలో మనం పోయేటప్పుడు, కొనసాగేటప్పుడు చాలా వరకు మన ఎవాల్యుయేషన్, మనల్ని మనము ఏ విధంగా బేరీజు వేసుకుంటాము అనేటటువంటి దానికి వస్తే, నేను ఇంతవరకు నేను ఎవరిని నరహత్య చేయలేదు, నేను వ్యభిచారంలో లేను, అంటే శారీరకంగా ఎక్స్టర్నల్ మోషన్స్ వ్యభిచారం లేదు, ఎవరిది నేను దోచుకోలేదు, నేను దైవదోషం చేయలేదు, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, నేను చర్చికి పోతూ ఉన్నాను, ఇవన్నీ కూడా మన హృదయాల్లోకి వస్తాయండి. విషయం ఏంటి అంటే ఇవన్నీ కూడా ఉన్నా కూడా, నీతో ఉన్నా కూడా నువ్వు పరిశుద్ధతలో నుంచి తొలగిపోయినటువంటి వాడు అయి ఉండొచ్చు. నేను ఒక విషయం చూపిస్తాను. ఏమిటి అంటే మార్కు సువార్త 7వ అధ్యాయంలో యేసు ప్రభువు శిష్యులతో మాట్లాడేటప్పుడు అక్కడ పరిసయ్యులతోటి వాళ్ళతోటి ఆయన డిబేట్ అయిపోయిన తర్వాత వాళ్ళతో శిష్యులతో మాట్లాడేటప్పుడు ఆయన ఒక మాట చెప్తాడు. అది ఏమిటి అంటే, ఒక మనిషి ఏ విధంగా అపవిత్రపరచబడతాడు, ఒక మనిషి ఏ విధంగా అపవిత్రపరచబడతాడు అనేటటువంటి విషయం గురించి మాట్లాడతాడు. ఆ విషయాన్ని నువ్వు క్రైస్తవ విశ్వాసిగా నీ జీవితానికి అప్లై చేసుకుంటే నువ్వు ఏమవుతుందంటే, నీ పరిస్థితి ఏమవుతుందంటే నువ్వు తిరిగి పరిశుద్ధతలోనికి నువ్వు ప్రవేశిస్తావు. నేను ఆ విషయాన్ని నేను చదివి వినిపిస్తానండి, చూడండి. మార్కు సువార్త 7వ అధ్యాయము 20వ వచనము. మనిషిని లోపల నుండి బయలు వెళ్ళినది మనుష్యుని అపవిత్రపరచును. లోపలి నుండి అనగా మనుషుల హృదయముల్లో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమము, కామవికారము, మత్సరము, దైవదూషణ, అహంభావము, అవివేకము వచ్చును అని చెప్పి రాయబడింది. నిన్ను అడిగితే నువ్వేమంటావంటే, కరెక్టే బ్రదర్, నేను నరహత్య చేయలేదు, నేను వ్యభిచారం చేయలేదంటావు. మిగిలినటువంటి వాటి అపవిత్రపరచడంలో యేసుప్రభు ఏమంటున్నాడంటే, హృదయంలో నుంచి వచ్చేటటువంటివి మనల్ని అపవిత్రపరుస్తాయి అంటాడు. అంటే హోలీనెస్ అనేటటువంటిది, పరిశుద్ధత అనేటటువంటిది కేవలము నరహత్య చేయడమో, దొంగతనం చేయడమో, తర్వాత వచ్చి అబద్ధాలు చెప్పడమో, లేదంటే వీటికి మాత్రమే పరిమితం కాకుండా ఆయన ఏమంటాడంటే, అహంభావము నిన్ను అపవిత్రపరుస్తుంది. నీ హృదయంలో ఉండేటటువంటి గర్వం కావచ్చు, నీ హృదయంలో ఉండేటటువంటి అతిశయం కావచ్చు, నీ హృదయంలో నీ కలిగేటటువంటి మత్సరము, ఈర్ష్య, ద్వేషము, కపటము అనేటటువంటివి, ఆ తర్వాత వేషధారణ అనేటటువంటివి, ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే, విశ్వాసమైనప్పటికీ, నువ్వు దేవుని యొక్క సంఘంలో సేవ చేస్తూ ఉన్నప్పటికీ, నువ్వు దేవుని యొక్క కానుకలకు ఇస్తూ ఉన్నప్పటికీ, నువ్వు చర్చి అటెండెన్స్ తప్పకుండా పోతూ ఉన్నప్పటికీ, నీకు దేవుని యొక్క చర్చిలో మంచి హై స్టేటస్ ఉన్నప్పటికీ, నీ హృదయ అంతరంగంలో జరిగేటటువంటి ఆ ప్రక్రియ నిన్ను డిఫైల్ చేస్తుంది, నిన్ను అపవిత్రపరుస్తుంది, నీ యొక్క పరిశుద్ధతని అది భంగం చేస్తుంది. ఏంటవి? పేతురు రాస్తాడు ఇక్కడ, ఏమంటాడు? కపటము. ఏమంటాడండి? ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన యెడల సమస్తమైనటువంటి దుష్టత్వము, సమస్తమైనటువంటి కపటము అనేటటువంటిది, తర్వాత వచ్చి వేషధారణ అనేటటువంటి దాన్ని యేసు ప్రభు బహు తీవ్రంగా తీవ్రంగా ఖండించాడండి. వేషధారణ అంటే ఏమీ లేదు, మన పైన రూపము, మన వేషము, మనము మాట్లాడేటటువంటిది, బయట ప్రజలకు కనిపించేటటువంటిది అంతా కూడా అంగీకారంగా కనిపిస్తుంది. కానీ లోపల మాత్రం మనకు డిఫరెంట్ వేరే విధమైనటువంటి వేషం లోపల ఉంటుంది. పైకి మాత్రము అంతా చాలా Holy హోలీగా, భక్తి భక్తిగా, అంతా సేవగా, నైస్గా, అంతా మంచిగా కనిపిస్తుంది. లోపల మాత్రము ఉండేటటువంటి అది, దాన్ని దేవుడు చాలా తీవ్రంగా అసహించుకుంటాడు. ఆయనకి యాక్ అనిపించే ఫీలింగ్ తెప్పిస్తుంది. ఏంటి? ఈ రెండు రకాలుగా ఉండేటటువంటిది, ఈ దైవ దూషణ అనేటటువంటి వేషధారణ అనేటటువంటిది, అసూయ సమస్తమైనటువంటి దూషణ మాటలు. అపోస్తలుడైనటువంటి పౌలు యేసు ప్రభు దగ్గర శిష్యరీకము చేశాడు, 3.5 సంవత్సరాలు చేశాడు. యేసు ప్రభు ఏం మాట్లాడాడు, ఏమి చెప్పాడు, ఆయనకి ఏది ఇష్టమో ఏది ఇష్టం లేదు బాగా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తెలుసు. అట్లట్లనే తీసుకొచ్చి రాసేస్తున్నాడండి. ఇది నీ జీవితంలో గొప్ప ప్రమాదకరమైనటువంటి గొప్ప పాపం కాకపోవచ్చు, కానీ ఒకటి అది చేస్తుంది. అది ఏంటంటే నిన్ను డిఫైల్ చేస్తుంది, నిన్ను అపవిత్రపరుస్తుంది. నువ్వు అపవిత్రంగా ఉండేటప్పుడు, నీ హృదయ అంతరంగంలో అపవిత్రతను పెట్టుకొని నువ్వు బ్రతికేటప్పుడు, నువ్వు దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసేదానికి నీకు ఆ శక్తి, ఆ సామర్థ్యము, ఆ చొరవ, ఆ ధైర్యము, ఆ విశ్వాసము, ఆ చనువు, ఆ ఎక్స్పెక్టేషన్ అనేటటువంటివి ఉండవు. ఈ అపవిత్రత అనేటటువంటిది ఆ రిలేషన్షిప్ని చల్లబడేటట్లు చేస్తుంది. తెంపకపోవచ్చు, తెగిపోకపోవచ్చు, కానీ ఆ రిలేషన్షిప్ అనేటటువంటిది, ఆ సంబంధాన్ని అది ఏం చేస్తుందంటే చల్లబరిచేటట్లు ఏమండి చేసేస్తుంది. దేవుడికి నీ మీద ఎప్పుడు ప్రేమ ఉంది, అది ఎప్పుడు తరగదు, అది ఎప్పుడు పాతగిల్లిపోదు, అది ఎప్పుడు స్థిరంగా ఉంటుంది, అది కదిలింపబడదు, అది మరణబంధకంలో అంటే గట్టి ప్రేమ. కానీ నీ వైపు నుంచి నేను చెప్తూ ఉన్నా, నువ్వు డిఫైల్ అయితే నీ అంతరంగంలో, శరీరంతో కాదు ఎక్స్టర్నల్తో మనం డిఫైల్ చేయము, కానీ అంతరంగంలో కలిగేటటువంటి ఆలోచనలు, తలంపులు ఒక వ్యక్తిని అపవిత్రపరుస్తాయని చెప్పి యేసు ప్రభు చెప్తున్నాడు. అటువంటి అపవిత్రత నా హృదయంలో నిత్యము నివాసం చేస్తూ ఉంటే దేవునికి ఆ అపవిత్రత దుర్గంధం మాదిరి ఉంటుంది. That is a stench in the nostrils of God. దేవుని యొక్క ఆయనకది అది దుర్గంధం లాగా ఉంటుంది. ఆయన భరించలేడు దాన్ని. ఆయన నీ హృదయంలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు, కానీ నీ హృదయానికి నువ్వు ఎంటర్టైన్ చేసేటటువంటి ఆలోచనలు, నువ్వు కోరుకునేటటువంటి కోరికలు, తలంపులు, నువ్వు అనుకునేటటువంటివి, ఆ మత్సరము, ఈర్ష్య, అసూయ, ఇటువంటివన్నీ కూడా పరిశుద్ధాత్మకి భరించలేనటువంటి దుర్గంధం అండి. ఇది వాస్తవం, ఇది వాస్తవం. హితబోధ కాదు మనం చేసేటటువంటిది. హితబోధ వేరే. నువ్వు మంచిగా బ్రతుకు, దీని ప్రకారం బ్రతుకు, దేవుడు నిన్ను దీవిస్తాడు, అది కాదు. మనం నువ్వు ఆల్రెడీ పరిశుద్ధుడు చెయ్యబడ్డావు, యేసు ప్రభు రక్తంతో కడగబడ్డావు, నువ్వు యేసు ప్రభు రక్షణ పొందుకొని ఉన్నావు.
నీకు దేవుడు చెప్పేటటువంటిది ఏమిటి అంటే, నేను పరిశుద్ధుడిని కనుక నువ్వును పరిశుద్ధుడుగా ఉండాలనేటటువంటిది ఆయన కోరుకునేటటువంటిది. అది నువ్వు ఆశించినప్పుడు, when you desire holiness, when you seek holiness, when you pursue holiness, that pleases God so much. పరిశుద్ధతని నువ్వు కోరుకుని పరిశుద్ధతను పరిశుద్ధతను వెంబడించగలిగితే అది దేవుణ్ణి ఎంతగానో తృప్తిపరిచేటటువంటిది. ఒక్కొక్కటిగా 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 అపవిత్రపరిచేటటువంటివన్నీ కూడా నీ హృదయంలో నుంచి బయటికి తీసివేయి. నువ్వు బయట ఎట్ట యాక్ట్ చేస్తున్నటువంటి విషయం కాదు ఇది. బయట నువ్వు ఎట్ట యాక్ట్ చేస్తున్నావు అంటే కాదు, హృదయానికి సంబంధించినటువంటి విషయం. How your thoughts can defile your life. ఏ విధంగా అపవిత్రపరుస్తాయి నీ ఆలోచనలు, నీ తలంపులు, అది ముఖ్యమైనటువంటిది. అటువంటిది జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే అండి, నువ్వు పోయి మోకరిల్లి ప్రార్థన చేసేటప్పుడు నీ ప్రార్థన దేవుని సన్నిధికి పోతుంది అనేటటువంటి విశ్వాసము, ధైర్యము నీకు కలగదు. మనం ఏం చేస్తున్నామంటే, మనము డయాగ్నోస్ చేస్తున్నాం. ఒక రోగముకు కారణము ఏంటి, ఈ వ్యాధికి కారణం ఏంటి, దాన్ని పరిశీలించాలి కదా, దాన్ని పరిశోధించాలి కదా, దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి కదా. ఆ పని చేస్తూ ఉన్నాం. ఎందుకు నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన ఆ విధంగా ఆగిపోతూ ఉంది, రావడం లేదు, దేవుని యొక్క సన్నిధి నీ దగ్గరికి రావడం లేదు, దేవుని యొక్క సన్నిధి నువ్వు ఎందుకు అనుభవించలేకపోతూ ఉన్నావు, కారణం ఏంటి? ఈ స్టెంచి, ఈ దుర్గంధం హృదయంలో పెట్టుకున్నప్పుడు జరిగేటటువంటిది ఏంటి అంటే, దేవుని యొక్క సన్నిధిని నువ్వు అనుభవించలేవు. సూర్యుడు ప్రకాశిస్తూ ఉన్నాడు, బాగానే ఉంది, నువ్వు భూమి మీద ఉన్నావు, కానీ నువ్వు సూర్యుడిని చూడలేవు. నీకు సూర్యుడికి మధ్య ఏమొచ్చింది? దట్టమైనటువంటి నల్లటి మేఘాలు అడ్డం వచ్చేసి అయిపోతే నువ్వు ప్రకాశమైనటువంటి సూర్యుడిని చూడగలవు. వెలుతురుంది ఆ వైపు, సూర్యుడు ఉన్నాడు, ఎందుకు చూడలేకపోతున్నావు? Something else came between you and sun. నువ్వు నీ యాటిట్యూడ్లో, నీ యొక్క ఆలోచనలో కొన్ని కొన్ని మార్పులు చేసుకోవాలా, నీ తలంపుల్లో మార్పులు చేసుకోవాలా. నువ్వు బైబిల్లో వెతుకు, పరిశుద్ధ గ్రంథంలో వెతుకు, దేని విషయంలో నన్ను నేను అపవిత్రపరుచుకుంటున్నాను, what is the sin that is defiling me. External sins గొప్ప గొప్ప వాటి జోలికి నువ్వు పోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వు అవి ఎలాగో చేయడం లేదు. కానీ చిన్న చిన్నవి, చిన్న చిన్నవి. దావీదు ఏమంటాడండి ఒక దగ్గర, నా హృదయంలో నేను అంతరంగంలో పాపమును లక్ష్యము చేసిన ఎడల, ఎక్కడ? అంతరంగములో, హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల యెహోవా నా మనవి వినకపోవును.
నా రహస్య పాపముల నుంచి నన్ను విడిపించుము. నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా ఉండునుగాక. దురభిమాన పాపముల నుంచి నన్ను విడిపించుము. ఆయన ఫుల్ ఆఫ్ Holy Spirit, పరిశుద్ధాత్మతో పూర్తిగా నింపబడి ఆయన ప్రార్థన ఏం చేస్తున్నాడంటే, ప్రభువా, నా హృదయ అంతరంగంలో నేను లక్ష్యము చేసేటటువంటి, నేను ప్రేమించేటటువంటి, నేను కోరుకునేటటువంటి, నేను ఆశించేటటువంటి రహస్య పాపము బయట కనిపించదు. రహస్య పాపము అది ఏంటో అటువంటి వాటి నుంచి నన్ను విడిపించు. అవి ఏం చేస్తాయండి ఈ రహస్య పాపాలు, ఈ దురభిమాన పాపాలు? దురభిమానం అంటే ఏమిటి? ఒక పర్టికులర్ సిన్ అంటే నీకు చాలా ఇష్టం, ఒక పర్టికులర్ సిన్ అంటే నీకు చాలా కోరిక, దాన్ని ఆశిస్తావు, దాన్ని కోరుకుంటావు, దాన్ని వెంబడిపోతావు, అది కప్పిపెట్టుకుని ఉంటావు. దాన్ని జడ్జి చేసేదానికి, దాని మీద తీర్పు తీర్చేదానికి నీకు ఇష్టం లేదు. అది నిన్ను డిఫైల్ చేస్తుంది, అది నిన్ను అపవిత్రపరుస్తుంది, అది నిన్ను అపవిత్రపరుస్తుంది. ఇది ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, క్రిస్టియన్ లైఫ్లో, విశ్వాస జీవితంలో దేవుని యొక్క సన్నిధి ప్రార్థనలో నువ్వు అనుభవించడం అనేటటువంటిది నీకు జరగదు. రిలేషన్షిప్ తెగిపోలే, దేవుడికి నీకు రిలేషన్షిప్ తెగిపోలే, కానీ you are not able to enjoy the presence of God, the holy presence of God. ఆయన యొక్క సన్నిధి, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క ఆ హ్యాపీనెస్ అనేటటువంటి, ఆ జాయ్ అనేటటువంటిది నువ్వు అనుభవించలేకపోయేదానికి కారణం ఏంటంటే, this may be one reason. ఇది ఒక కారణం అయి ఉండొచ్చు, ఇంకా వేరే కారణాలు ఉండొచ్చు. నువ్వు తిరిగి దేవుని యొక్క సన్నిధిని నువ్వు కొనసాగించగలవు. ఎందుకంటే దేవుడు ఇశ్రాయేలీల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించుకుని వచ్చి సీనాయి పర్వతం దగ్గర వాళ్ళని చేర్చి వాళ్ళతో మాట్లాడేటప్పుడు అక్కడ వాళ్ళకి ఇచ్చినటువంటి ఉపదేశంలో, ఆజ్ఞల్లో ఒక ముఖ్యమైనటువంటి లెవిటికస్ అంతా కూడా ఏమిటంటే పరిశుద్ధత, హోలీనెస్ కోడ్. ఎట్లా పరిశుద్ధంగా కొనసాగాల, అది పూర్వకాలంలో వాళ్ళ పరిస్థితులకు సంబంధించి అది ఆయనకి ఇచ్చాడు. ఇప్పుడు ఈ సందర్భంలో కూడా ఆ పరిశుద్ధతని మనము, దేవుని యొక్క పరిశుద్ధతని మనము కాపాడుకోవాలి. వాళ్ళకి ఇచ్చినటువంటి ఆజ్ఞలు కొన్ని మనం వదిలేస్తున్నాం, అది వేరే విషయం. ఇప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు, what defiles a person. So నీ హార్ట్ ఉంది చూసావా, నీ మైండ్ ఉంది చూసావా, నీ తలంపులు ఉన్నాయి చూసావా, వాటిని చాలా చాలా జాగ్రత్తగా నువ్వు వాటిని కాపాడుకుంటూ వాటిని పరిశుద్ధంగా ఉండేటట్లు నువ్వు చూసుకోవాలి. నీకు వచ్చేటటువంటి ప్రతి ఆలోచన, ప్రతి తలంపు ఈ దేవుడి దగ్గర పెట్టి దాన్ని జడ్జి చేసి అది చెడ్డదైతే దాన్ని వదిలివేయాల్సిన అవసరం నీకు. పరిశుద్ధతని నువ్వు వెంబడించాల. You must pursue holiness.
నువ్వు పరిశుద్ధంగా కొనసాగడము దేవుని యొక్క చిత్తం. నీ శరీరము పరిశుద్ధంగా అది జరిగినప్పుడు చూడండి, నువ్వు ప్రార్థన చేసినప్పుడు, నువ్వు ప్రార్థనలో దేవుడికి మొరపెట్టుకున్నప్పుడు, అంటే నేను ప్రార్థన అంటే దాని యొక్క అర్థము వెంటనే ఒక నిమిషంలో చేసినటువంటి ప్రార్థన, ఒక అరగంట చేసినటువంటి ప్రార్థన, ఒక దినం చేసినటువంటి ప్రార్థన కాదు. ఏ విషయమైనా దేవుడి దగ్గర నువ్వు మొరపెట్టుకుంటున్నప్పుడు దానికి వచ్చేటటువంటి సమాధానాన్ని గురించి నేను మాట్లాడుతున్నా. You will find that God is answering your prayer. దేవుడికి చాలా ముఖ్యం పరిశుద్ధత. ఈ లోకానికి అంత అవసరం లేదు. ఎన్ని మనల్ని అపవిత్రపరిచేటటువంటి విషయాలు ఎన్ని కనిపిస్తాయండి లోకంలో. టీవీ మొదలుకొని, యూట్యూబ్ మొదలుకొని, మాటలు మొదలుకొని, ఆడియోలు మొదలుకొని, ఎన్ని దగ్గరలా there are so many things that can and that will defile a believer. ఎన్ని ఉన్నాయండి. వాటన్నిటి విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి, వాటన్నిటిని తప్పించుకొని పోవాలి. ఈ స్ట్రగుల్ అది పోరాటమే. సో ప్రార్థనకి జవాబు రాలేదా, నీకు ప్రార్థనలో సంతోషం లేదా, you try this method. Pursue holiness, seek holiness, desire holiness and pray for holiness. నాకు పరిశుద్ధతలో కొనసాగుటకు నాకు బలమీదేవా, సహాయము చెయ్యుదేవా అని చెప్పి ప్రార్థన చెయ్యి. నీకు ఉద్యోగం కావాలిస్తే దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రభువా నాకు ఉద్యోగం కావాలి, ప్రభువా నాకు ఉద్యోగం కావాలి. నీకు వివాహం కావాలిస్తే ప్రభువా నాకు పెళ్లి కాలేదు, ప్రభువా నాకు పెళ్లి కాలేదు, ప్రభువా నాకు పెళ్లి కాలేదు అని చెప్పి అడుగుతావు కదా. ప్రభువా నాకు అప్పులు ఉన్నాయి, నాకు తీసేయమని చెప్పి అడుగుతావు కదా. ప్రభువా నాకు ఇల్లు లేదు, ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు కావాలని చెప్పి అడుగుతావు కదా. తప్పులేదు. వాటితో పాటు బహుశా వాటికంటే ముందుగా నువ్వు దీన్ని అడుగు. ఇది ఏం చేస్తుందంటే, ఈ ప్రార్థన ఏం చేస్తుందంటే దేవుని యొక్క హృదయాన్ని కదిలించి వేసేటటువంటి, ఆయన సంతోషంతో ఆయన పులకించేటట్లు చేసేటటువంటి దేవుని యొక్క సన్నిధి నీ దగ్గరకు వస్తుంది. ఎక్కడైతే దేవుని యొక్క సన్నిధి ఉందో అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదములు ఉంటాయి. ఎక్కడైతే దేవుని యొక్క సన్నిధి ఉందో అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. శ్రమలు ఉంటాయి, కానీ వాటితో పాటు దేవుని యొక్క ఆశీర్వాదం. యోసేపు జీవితము అంత సక్సెస్ఫుల్గా ఇంట్లో ఉన్నా, బానిసగా బ్రతుకుతూ ఉన్నా, ఎక్కడున్నా అంత సక్సెస్ఫుల్గా ఆయన బ్రతికే దాంట్లో క్లూ ఏమిటి అంటే, దానికి కీ ఏమిటి అంటే ఏమిటో తెలుసా అండి? He was living a life, holy life that was so pleasing to God. అందుకనే యెహోవా అతనికి తోడై ఉండెను అని చెప్పి రాయబడింది. అంతేగాని ఆయన స్పెషల్ ఫేవరెట్ కాదు యోసేపు దేవుడికి.
ఆయన ఏర్పరచుకుని ఉండొచ్చు, ఎన్నుకొని ఉండొచ్చు, కానీ యోసేపు వైపు నుంచి దేవుడు ఆయనకు తోడుగా ఉండి ఆయన నడిపించేదానికి, ఆయన పని సక్సెస్ చేసేదానికి, అతడు చేయనిదంతా సఫలమైన యెహోవా సఫలం చేయని కారణం ఏమిటి అంటే అండి, this man Joseph was living a perfect holy life. ఈ కీ నువ్వు కానీ అర్థం చేసుకుంటే నీ లైఫ్లో ప్రార్థన జీవితము, నీ విశ్వాస జీవితము చాలా వేగంగా అభివృద్ధి అనేటటువంటిది చెందుతుంది. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.